السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله الحمد لله رب العالمين والصلاة والسلام على رسوله الكريم. أما بعد، أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. बहन आयत पढ़ो.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. وعنده مفاتح الغيب لا يعلمها إلا هو، ويعلم ما في البر والبحر، وما تسقط من ورقة إلا يعلمها، ولا حبة في ظلمات في ظلمات الأرض ولا رطب ولا يابس إلا في كتاب مبين.
మాషాల్లా మాషాల్లా, లా హౌల వలా కువ్వత ఇల్లా బిల్లా. రబ్బి ఇష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు కౌలి. రబ్బి జిద్ని ఇల్మా రబ్బి జిద్ని ఇల్మా అల్లాహుమ్మ ఫక్కిహ్ని ఫిద్దీన్. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అన్నిటికంటే ఉత్తమమైన మాట అల్లాహ్ మాట, మరియు అందరికంటే ఉత్తమమైన పద్ధతి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పద్ధతి. అన్నిటికంటే నీచమైనది ఇస్లాంలో కొత్తగా సృష్టించబడినవి. మరియు ఇస్లాంలో కొత్తగా సృష్టించబడిన ప్రతి కార్యము బిదాత్ క్రిందికే వస్తుంది. ప్రతి బిదాత్ మార్గభ్రష్టత్వము మరియు ప్రతి మార్గభ్రష్టత్వము నరకములోకి తీసుకువెళ్ళేదే. కాబట్టి ఓ నా ధార్మిక సోదరి సోదరుమణులారా, అల్లాహ్తో భయపడుతూ ఉండండి, ఆయనకు విధేయత చూపండి, ఆయన అవిధేయత నుండి దూరంగా ఉండండి. టుడే క్లాస్ విధివ్రాతపై విశ్వాసం ఇన్షాల్లా తెలుసుకుందాం. వచ్చేసండి క్లాస్లోకి.
విధిరాతపై విశ్వాసం తీసుకురావడం విశ్వాస మూల స్తంభాలలో ఒకటి. విశ్వాసం పరిపూర్ణమవ్వాలంటే విధిరాతపై విశ్వాసం ఉంచడం తప్పనిసరి. విధిరాత అనగా సర్వశక్తివంతుడైన అల్లాహ్ తన జ్ఞానంతో మరియు వివేకంతో ఆయన కోరుకున్న విధంగా జీవుల యొక్క విధివ్రాతను లిఖించి ఉంచాడు. అయితే నా మిత్రులారా, విధివ్రాతపై విశ్వాసంలో నాలుగు అంశాలున్నాయి. ఒకటి జ్ఞానము, రెండు వ్రాత, మూడు అభీష్టము, నాలుగు సృష్టి. తన దాసుల పరిస్థితులు ఆయనకు తెలుసు. వారి జీవనోపాధి, వారి చావు, జీవితము, వర్షం కురిపించడము, లేదా తన దాసుల కర్మలు మొత్తం గురించి సర్వశక్తివంతుడైన అల్లాహుకు మాత్రమే తెలుసు. అల్లాహ్ ఇలా అంటున్నాడు, వాస్తవంగా అల్లాహ్ ప్రతి విషయపు జ్ఞానం కలవాడు. ఇంతకుముందు ఒక సోదరి ఆయతు చదివారు మన యొక్క దర్సు ప్రారంభంలో. ఆ యొక్క వాక్యం యొక్క అర్థము ఇప్పుడు మీరు గ్రహించండి. మరియు అగోచర విషయాల తాళపు చెవులు అల్లాహ్ వద్దనే ఉన్నాయి. వాటిని అల్లాహ్ తప్ప మరెవ్వరు ఎరుగరు. భూమిలోను సముద్రంలోనూ ఉన్నదంతా ఆయనకు తెలుసు. ఆయనకు తెలియకుండా ఏ చెట్టు ఆకు కూడా రాలదు. భూమిలోను చీకటి పొరలలో ఉన్న ప్రతి గింజ, అది పచ్చిది కానీ ఎండినది కానీ, అంతా స్పష్టంగా ఒక గ్రంథంలో వ్రాయబడి ఉంది. అయితే మనం మొదటి పాయింట్ ఏంటి? జ్ఞానము. జ్ఞానము గురించి తెలుసుకున్నాం. అల్లాహు దగ్గర అగోచర జ్ఞానాలు ఉన్నాయన్న విషయం తెలుసుకున్నాం. ప్రతి జీవి ఎప్పుడు, ఎక్కడ, ఏ టయానికి, ఏ సమయానికి, ఏ సెకనుకు, ఏ ఊర్లో ఎక్కడ జన్మించాలో, ఏ సమయానికి, ఏ సెకనుకు, ఏ యొక్క గ్రామంలో ఎక్కడ మరణించాలో, ఎలా మరణించాలో, తను ఎన్ని సంవత్సరాలు జీవించాలో, ఎన్ని సంవత్సరాలకు మరణించాలో, తను ఎంత ఉపాధిలో జీవించాలో, తను ఎన్ని కష్టాలు భరించాలో, ఎన్ని సుఖాలు భరించాలో, అన్ని ఏ టు జెడ్ కూడా అల్లాహు దగ్గర ఉన్నాయి. ప్రతి జీవి ప్రతి జీవి యొక్క ఏ టు జెడ్ ఇల్ము అల్లా దగ్గర ఉన్నాయన్న విషయం మనం ఇప్పుడు గుర్తించాము, అల్హమ్దులిల్లా తెలుసుకున్నాము. అయితే విధివ్రాతపై విశ్వాసంలో రెండవ అంశము గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం. అంటే ఈ యొక్క విధివ్రాత విశ్వాసంలో రెండవ అంశం ఏంటి?
వ్రాత. ఈ విధి వ్రాతపై విశ్వాసంలో రెండవ అంశము వ్రాత. ఈ వ్రాతపై విశ్వాసం ఉంచడం అంటే ఏమిటో ఇప్పుడు గ్రహిద్దాం మనం. అంటే ప్రళయం వరకు జరగబోయేటటువంటి ప్రతి విషయానికి సంబంధించినటువంటి జ్ఞానము అల్లాహ్ వద్ద ఉందని, ఆయన దానిని ముందుగానే లిఖితపూర్వకమైన గ్రంథంలో రాసి ఉంచాడని విశ్వాసం ఉంచడం. మరియు ఈ విషయాన్ని ఆయన భూమి ఆకాశాల సృష్టికి యాభై వేల సంవత్సరాల మునిపే లిఖించి ఉంచాడు. దీని ఆధారం అల్లాహ్ ఈ విధంగా తెలియజేస్తున్నారు, వారితో ఇలా అను, అల్లాహ్ మా కొరకు వ్రాసింది తప్ప మరేమి మాకు సంభవించదు. మరొక చోట ఈ విధంగా తెలియజేస్తున్నారు, భూమి మీద కానీ లేదా స్వయంగా మీ మీద కానీ విరుచుకుపడే ఆపదైనా సరే మేము దానిని సంభవింపజేయక ముందే గ్రంథంలో రాయబడకుండా అయితే లేదు. అది విషయం. మన మీదికి వచ్చిన ఏ చిన్న ఆపదైనా ఏ పెద్ద ఆపదైనా సరే అల్లాకు తెలిసే వస్తుంది, అది గ్రహించాలి మనం. అయితే ముస్లిం హదీసు రెండు వేల ఆరు వందల యాభై మూడు గ్రహించండి. అబ్దుల్లా బిన్ అమ్ర్ బిన్ ఆస్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియజేశారు, భూమి ఆకాశాల సృష్టికి యాభై వేల సంవత్సరాల మునిపే సృష్టి రాసుల యొక్క విధివ్రాతను లిఖించి ఉంచాడు. మాషాల్లా. అదే విధంగా మరొక హదీస్ చూడండి. ఉబాదా బిన్ సామిత్ రదియల్లాహు అన్హు కథనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియజేశారు, అన్నిటికంటే ముందు అల్లాహు కలమును సృష్టించాడు మరియు దానికి రాయమని ఆజ్ఞాపించాడు. అది ఇలా అన్నది, ఓ నా ప్రభువా, ఏమి వ్రాయను? అప్పుడు అల్లాహ్ ఈ విధంగా అన్నాడు, ప్రళయం సంభవించేంత వరకు జరిగేటటువంటి ప్రతి దాని గురించి రాయి. ఆ తర్వాత ఉబాదా రదియల్లాహు అన్హు తన కుమారుడితో ఇలా అన్నాడు, ఓ నా కుమారుడా, నిశ్చయంగా నేను ప్రవక్త గారి నోటి ద్వారా విన్నాను, ఏ వ్యక్తి అయితే ఈ నమ్మకంతో కాకుండా మరో నమ్మకంపై మరణిస్తే వారు నాలోని వాడు కాదు. అబుదావుద్ నాలుగు వేల ఏడు వందలు హదీస్ రిఫరెన్స్, తిర్మీజీ మూడు వేల మూడు వందల పంతొమ్మిది. అర్థమవుతుందా? అది విషయం. అయితే విధివ్రాతపై విశ్వాసంలో మూడవ అంశం ఇప్పుడు తెలుసుకుందాం. అభిష్టం. అభిష్టంపై విశ్వాసం ఉంచడం.
అంటే ఈ విశ్వంలో ఏదైతే జరుగుతుందో అంతా అల్లాహ్ ఇష్ట ప్రకారమే జరుగుతుందని నమ్మడం. అది కర్మలకు సంబంధించిన, లేక చావు బ్రతుకులకు సంబంధించిందైనా, లేక సృష్టి ప్రక్రియకు సంబంధించినది అయినా, లేక సృష్టి రాసుల ఆచరణకు సంబంధించింది అయినా. ఉదాహరణకైతే రావడం, పోవడం, ఏదైనా పని చేయడం, విధేయత అవిధేయత ఇవే కాదు, ఇంకా దాసులకు సంబంధించినటువంటి ఎన్నో ఎన్నో విషయాలు వాటిని లెక్కించడం అసంభవం. అవునా కాదా? ఇవన్నీ కూడా విధివ్రాతకు సంబంధించినవే. అల్లాహ్ ఈ విధంగా తెలియజేస్తున్నాడు, నీ ప్రభు తాను కోరిన దాన్ని సృష్టిస్తాడు మరియు ఎన్నుకుంటాడు. దీని ద్వారా తెలిసిన విషయం ఏమిటంటే, ఈ సృష్టిలో అల్లాహ్ యొక్క ఇష్టం లేకుండా ఏ పని జరగదండి. అది ఏదైనా సరే, దేనికి సంబంధించిందైనా సరే, పనులకు సంబంధించిందైనా సరే, లేక జనులకు సంబంధించిందైనా సరే. ఎందుకంటే ఈ సృష్టి యొక్క సర్వ అధికారము ఆయన చేతుల్లోనే ఉంది కనుక ఆయన తలచిందే అవుతుంది. తర్వాత విషయము, విధివ్రాతపై విశ్వాసం ఉంచడంలో నాలుగవ అంశము సృష్టిపై విశ్వాసం ఉంచడం. ఏంటంటే నాలుగో విషయం సృష్టిపై విశ్వాసం ఉంచడం. అంటే సమస్త జీవులన్నిటినీ వాటి గుణాలతో వాటి లక్షణాలతో అల్లాహు ఏ సృష్టించాడని. సమస్త జీవులన్నిటినీ వాటి గుణాలతో వాటి లక్షణాలతో అల్లాహు మాత్రమే సృష్టించాడని విశ్వసించడం. అల్లాహు ఇలా సెలవిస్తున్నారు, అల్లాహుయ ప్రతి దాని సృష్టికర్త. మరో చోట ఇలా సెలవిస్తున్నారు, ఆయన ప్రతి దానిని సృష్టించి దానికి ఒక విధిని నిర్ణయించాడు. అంటే ఈ సృష్టి విషయంలో, ఈ సృష్టిపై విశ్వాసం ఉంచడం ఉంచడం విషయంలో మీకు ఇంకొకటి తెలుపుతున్నాను, గ్రహించండి. మరో విషయం తెలుపుతున్నాను, గ్రహించండి. అయితే జీవిత కాలానికి సంబంధించిన విధివ్రాతలో ఎప్పుడైతే తల్లి గర్భాశయంలో అండము ఏర్పడుతుందో అప్పటి నుంచి దానికి సంబంధించి విధివ్రాతను వ్రాయడం జరుగుతుంది. అంటే పుట్టేది అబ్బాయా లేక అమ్మాయా, వారి జీవితకాలం ఎంత, వారి ఆచరణ, వారి ఉపాధి మొత్తం, వారి ఆచరణ ఉపాధి మొత్తం గ్రహించాలి. వారి ఉపాధి మొత్తం కూడా ఎప్పుడు లిఖించబడి ఉంది. ఈ విధంగా ప్రతి దాని గురించి వ్రాయబడి ఉంటుందన్నమాట. అదే విధంగా వారికి ఈ ప్రాపంచిక జీవితంలో ఎదురయ్యేటటువంటి ప్రతి విషయం గురించి లిఖించబడి ఉంటుంది.
అయితే హదీస్ చెప్తున్నాను వినండి. అబ్దుల్లా బిన్ మసూద్ రదియల్లాహు అను ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా తెలియజేశారు, మీలో ప్రతి ఒక్కరి పుట్టుక తల్లి గర్భం నుండి అవుతుంది. అవునా కదా? మనలో ప్రతి ఒక్కరి పుట్టుక తల్లి గర్భం నుండే కదా అవుతుంది. అయితే అది నలభై రోజుల వరకు ఇంద్రియ బిందువుగా ఉంటుంది. ఏం చెప్తున్నారు ఇందులో? నలభై రోజుల వరకు ఇంద్రియ బిందువుగా ఉంటుంది. ఆ తర్వాత అది అంతే సమయం వరకు రక్తపు ముద్దగా మారుతుంది. ఆ తర్వాత అది అదే సమయంలో మాంసపు ముద్దగా ఉంటుంది. ఆ తర్వాత అల్లాహ్ ఒక ఒక దైవ దూతను పంపుతాడు మరియు నాలుగు విషయాల ఆజ్ఞ ఇస్తాడు. ఇలా అంటాడు, అతని ఆచరణ, అతని ఉపాధి, అతని జీవితకాలం గురించి వ్రాయి, మరియు అతను సద్వర్తనుడా లేక దుర్వర్తనుడా అనేది కూడా వ్రాయి. ఆ తర్వాత అందులో ఆత్మను ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఇవి నా సొంత మాటలు కాదు, బుఖారీ మూడు వేల రెండు వందల ఎనిమిది మరి ముస్లిం హదీస్ రెండు వేల ఆరు వందల నలభై మూడు. గ్రహించారా? అంటే ఏదైతే తల్లి గర్భంలో నలభై రోజుల వరకు ఇంద్రియ బిందుగా ఉండే మనము అదే నలభై రోజుల తర్వాత రక్తపు ముద్దగా మారి, అదే నలభై రోజుల తర్వాత ఒక మాంసం ముద్దగా మారిన తర్వాత ఆ ఒక దైవదూత అనేది వచ్చి ఆ యొక్క ప్రాణం అనేది ఆ పిండంలో ఆ ప్రాణాన్ని వేయడం జరుగుతుందన్నమాట. అప్పుడే అతను ఎవరు, చెడ్డవాడా మంచివాడా, ఎంత ఎంత సంపాదించాలి, ఎంతకాలం జీవించాలి, ఎంత సంతోషంగా ఉండాలి, అవన్నీ అప్పుడే లిఖించబడి ఉంటాయి. ఆ పిండం ఎప్పుడైతే గర్భంలో ఎలా అయితే అల్లాహ్ చెప్పిన దశల వారి ఉంటుందో, ఎప్పుడైతే ఆ యొక్క పిండం మాంసం ముద్దగా మారిపోయి ఉంటుందో అప్పుడే దైవదూత వచ్చి ప్రాణాన్ని ప్రవేశపెట్టడం అనేది జరుగుతుంది. ఓకేనా? అప్పుడే తన యొక్క మొత్తం ఏ టు జెడ్ జీవితం అనేది అల్లాహ్ సుబ్హానహు వ తఆలా లిఖించబడి ఉంటుందన్నమాట ఆ యొక్క పుస్తకంలో. ఆ తర్వాత ప్రతి సంవత్సరం యొక్క విధిరాత అంటే ప్రతి సంవత్సరం రంజాన్ యొక్క చివరి దశలో లైలతుల్ ఖద్రు రాత్రిలో లిఖించబడుతుంది. ఆ రాత్రిలో సంవత్సరానికి సంబంధించిన వృద్ధి నిర్ణయించబడుతుంది. దీని ఆధారం అల్లాహ్ ఈ విధంగా సెలవిస్తున్నాడు, నిత్యంగా మేము ఖురాన్ను శుభప్రదమైన రాత్రిలో అవతరింపజేశాము. నిత్యంగా మేము ప్రజలను ఎల్లప్పుడూ హెచ్చరిస్తూ వచ్చాము. ఆ రాత్రి ప్రతి విషయం వివేకంతో విశదీకరించబడుతుంది. మా ఆజ్ఞానుసారంగా నిత్యంగా మేము సందేశహారులను పంపుతూ వచ్చాము.
కాబట్టి నా ధార్మిక సోదరి సోదరమణులారా, అల్లాహ్ యొక్క దాసులారా, మీరు తెలుసుకోండి, అల్లాహ్ మీపై కరుణించుగాక. విధివ్రాతపై విశ్వాసం తీసుకురావడం అంటే మనిషి అతని యొక్క చర్యలలో, అతను చేసే మంచి పనులలో లేక చెడు పనులలో అతనిని బలవంతానికి గురి చేయడం కాదు. అల్లాహ్ మనిషికి ఆలోచించే మేధస్సునిచ్చాడు. అల్లాహ్ మనిషికి ఆలోచించే మేధస్సునిచ్చాడు. అతని చిత్తానికి అతన్ని వదిలిపెట్టాడు, అతని ఇష్టానికి అతనికి వదిలిపెట్టాడు. మంచి చెడు తెలుసుకున్న జ్ఞానాన్ని ప్రసాదించాడు. వీటి ద్వారా మానవుడు సన్మార్గం ఏదో అపమార్గం ఏదో తెలుసుకొని నడుచుకోవాలి. అల్లాహ్ మనిషికి మంచిని చేయమని, బంధుత్వాలను కలుపుకోమని, మంచి నడవడిక అలవర్చుకోమని ఆజ్ఞాపించాడు. అశ్లీల కార్యాల నుంచి దూరంగా ఉంచ ఉండమని, చెడు పనులకు దూరంగా ఉండమని, దౌర్జన్యం చేయకూడదని ఆజ్ఞాపించాడు. ఈ విధంగా అల్లాహ్ ప్రతి విషయాన్ని కూడా దాసుని చిత్తానికి, అంటే దాసుని యొక్క ఇష్టానికి వదిలేశాడు. అతను కోరుకుంటే కృతజ్ఞత భావంతో మసులుకొని విధేయత చూపుతూ దైవ ధర్మంపై స్థిరంగా ఉంటాడు. లేదా తన ఇష్ట ప్రకారం అపమార్గాన్ని ఎంచుకొని తన మనోవాంఛను అనుసరిస్తూ అవిధేయతతో కూడినటువంటి జీవితాన్ని గడుపుతాడు. ఆ తర్వాత అల్లాహ్ ప్రళయ దినం రోజున అతని జీవితానికి సంబంధించినటువంటి లెక్కలను తీసుకుంటాడు. అతని యొక్క ఆచరణ బాగుంటే అతనికి ప్రతిఫలం బాగుంటుంది. ఒకవేళ అతని ఆచరణ చెడుగా ఉంటే అతనికి దుష్ఫలితమే లభిస్తుంది. అదే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇక్కడ తెలుపుతున్నారు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా దాసుల యొక్క ఇష్టాన్ని గురించి తెలియజేసి ఇలా అంటున్నారు, కావున ఇష్టం ఉన్నవాడు తన ప్రభు వైపునకు చేరే మార్గాన్ని అవలంబించాలి అని. కావున ఇష్టపడిన వారు దీనికి దీనిని విశ్వసించవచ్చు మరియు ఇష్టపడని వారు దీనిని తిరస్కరించవచ్చు అని ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిచ్చారు. అల్లాహ్తో ఒక చిన్న దువా, యా అల్లాహ్, మా పాపాలను మరియు మా యొక్క ఆచరణలో ఏర్పడిన కొరతను క్షమించు. ఓ అల్లాహ్, మమ్ములను ఈ యొక్క నరకాల నుండి రక్షించు, మాకు మోక్షాన్ని ప్రసాదించు. యా అల్లాహ్, మాకు ఈ ప్రపంచంలో పుణ్యాన్ని, పరలోకంలో సాఫల్యాన్ని ప్రసాదించు. నరక శిక్షల నుండి మమ్మల్ని మమ్మలను కాపాడు. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మది వ అలా ఆలి ముహమ్మదిన్ కమా సల్లైత అలా ఇబ్రాహీమ వ అలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుమ్ మజీద్. అల్లాహుమ్మ బారిక్ అలా ముహమ్మది వ అలా ఆలి ముహమ్మదిన్ కమా బారక్త అలా ఇబ్రాహీమ వ అలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుమ్ మజీద్.
సుబ్హానల్లాహి వబిహమ్దిహి సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిక అష్హదు అన్ లా ఇలాహ ఇల్లా అంత అస్తగఫిరుక వ అతూబు ఇలైక్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.